Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు పొందుతున్న ప్రతి పేద కుటుంబానికి, ప్రతి పేద ప్రజలకు కూడా ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. సో మనకు ఈ రోజుటి నుంచి ఏవైతే ఆరోగ్యశ్రీ కార్డు పైన మనం ఆరోగ్యశ్రీ సేవలు పొందుతున్నామో ఆ సేవలన్నీ నిలిపివేయడం జరుగుతుంది. సో దీనికి గల కారణం కూడా మనకు వచ్చిందండి. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు చాలామంది పేద ప్రజలకు అయితే ఎంతో అండగా నిలబడుతున్నాయండి. సో డబ్బులు చెల్లించుకోలేనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా అనేక సేవలు అందిస్తున్నారు. సో ప్రజలు కూడా, పేద ప్రజలు ఎవరైతే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు అనేది అందుబాటులోకి మన యొక్క గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సేవలు నిలిపివేస్తున్నట్లుగా మన యొక్క ప్రభుత్వం వారు అలాగే ఒక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. ఏపీలో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయ్యాయి. ఇవాల్టి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు, వైద్య సేవలు బంద్ కాబోతున్నాయి. ఈ మేరకు ఆరోగ్యశ్రీ కింద పనిచేస్తున్న ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రకటన చేశాయి. దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లు చెల్లించాలని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆరోగ్యశ్రీ తమ బిల్లులు వచ్చే వరకు ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తున్నట్లు ప్రకటన చేశాయి. ఎమర్జెన్సీ సేవలు మాత్రమే ఏపీలో కొనసాగుతున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో ఏపీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 600 ఆసుపత్రులలో ఓపీలతో పాటుగా అన్ని వైద్య సేవలు ఆగిపోయాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు గతంలో ఏ చిన్న సమస్య వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అందుబాటులో లేనటువంటి సేవలు ఉన్నట్లయితే గనక ఆ సేవలను ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు అయితే జరగడం జరిగేదండి. సో ఇప్పుడు దాదాపుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఏవైతే హాస్పిటల్స్ ఈ యొక్క ఆసుపత్రుల యాజమాన్యాలు ఉన్నాయో సో వాళ్ళందరూ ఒక ప్రకటన అయితే ఇచ్చారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ యొక్క హాస్పిటల్స్ యొక్క యాజమాన్యాలకు 3,500 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్ చెల్లించాలని Ap speciality ఆసుపత్రుల యాజమాన్యాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఈ యొక్క 3,500 కోట్ల రూపాయలు చెల్లించితే కానీ ఈ ఆరోగ్యశ్రీ సేవలు అనేది మళ్ళీ అమలు కావు. దీంతో ఎమర్జెన్సీ సేవలు కూడా ఏపీలో నిలిపివేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. దాదాపుగా చూసుకున్నట్లయితే 600 హాస్పిటల్స్లో ఈ యొక్క ఓపీలతో పాటు అన్ని వైద్య సేవలు కూడా నిలిపివేస్తున్నారు. సో ఆరోగ్యశ్రీ కార్డు కింద ఈ డబ్బులు చెల్లించేంత వరకు మనకు వైద్య సేవలు అందించబడవని చెప్తున్నారు. సో దీనిపై అధికారికంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఎలా మాట్లాడుతుందో, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో వేచి చూడాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.